మిథున రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. శుక్రుడు ఏకాదశంలో, తృతీయంలో కేతు. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. లాభంలో ఉన్న ఏకాదశస్థ శుక్ర బలము ధనయోగాన్ని ప్రసాదిస్తుంది. అందుకు అవసరమైన ప్రయత్నాలు సఫలమవుతాయి. ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచండి. అవసరాలకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకొని పనిచేయండి. ఏ విషయాన్ని లోతుగా ఆలోచించి మనసుకు తీసుకోవద్దు. గ్రహదోషం అధికంగా ఉన్నది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ముఖ్యాల సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. మొహమాటంతో చేసే పనులు ఇబ్బంది కలిగిస్తాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ కార్యసిద్ధిని సాధించాలి. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు జరుగుతుంది. స్వయం కృషితో ముందుకు సాగండి. నమ్మకంగా పనిచేయండి. మీ నమ్మకం మిమ్మల్ని కాపాడుతుంది. ఒత్తిడి లేకుండా ఉండాలంటే సకాలంలో బాధ్యతలని నిర్వర్తించండి. బాధ్యతాయుతంగా ఉండండి. తగినంత ఉత్సాహంగా పనిచేయండి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా సమయస్ఫూర్తిని ప్రదర్శించి ఆపదల నుంచి బయటపడాలి. వివాదరహితంగా ముందుకు సాగితే ప్రశాంతత పెరుగుతుంది.
మిథున రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది?
నవగ్రహాలని దర్శించాలి.
మిథున రాశి వారు ఏవేవి దానం చేయాలి?
ద్వాదశంలో సూర్యుడున్నాడు. గోధుమలు దానం చేయండి.